మాకు మాదిగోళ్ళు తప్పు కొట్టద్దు, డాక్టరు ఏమి ఇయ్యద్దు, ఎవరు మాకు ఏమి ఇయ్యద్దు. మమ్మల్ని ఒక దగ్గర విలేసిర్రు. అసలు మా పరిస్థితి ఏందో, మా పరిస్థితి మాకే అర్థమైతే లేదా, మరి మా ఊరోళ్ళకి ఏం అర్థమవుతుందో మాకు తెలియలేదు. మేము వాళ్ళ సొమ్ము ఏం తీసుకున్నామో కూడా మాకు తెలియదు. మేము ఎవరిది అంటే ఏం ఆశించలేదు. గొల్లలకు గొర్రె మేకలు వస్తున్నాయి, మరి వీళ్ళకు ఎస్సీలకు వాళ్ళ ఫండ్స్ వస్తున్నాయి, గౌడ్స్కు వీళ్ళకు ఫండ్స్ వస్తున్నాయి. మరి మేము చేసిన పాపం ఏంది సార్? మాకెందుకు ఏది రావద్దు సార్? మా చెరువు మాకెందుకు ఉండదు సార్? మాకేం అర్థమైతలేదు అది. మమ్మల్ని ఎందుకు? మేము ఊర్లో లేమా? మాకు ఆ ఊర్లో ఆధార్ కార్డులు లేవా? రేషన్ కార్డులు లేవా? మేము బతకచ్చినామా? సరే మేము బతకచ్చినాము అని ఒకటి చూపించినా, మేము చేసిన తప్పేందో చూపించినా కూడా విలేజ్లోకి వెళ్ళి వెళ్ళిపోతాం సార్. ముఖ్యంగా మేము బతకచ్చినాము అంటే కూడా వెళ్ళిపోతాం, అక్కడ లేము అంటే కూడా వెళ్ళిపోతాం మేము. మా తప్పు ఏముందో మాకు చూపియండి, చూపించి పరిష్కరించండి, ఒప్పుకుంటాం. ఇక్కడ కాదు సార్, ఎక్కడ high court, court, high court, జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి రమ్మన్నా ఎక్కడికి పొమ్మన్నా మేము పోతాం సార్. పోయి మాత్రం మమ్మల్ని ఎందుకు శిక్షిస్తున్నారో మాత్రం అడుగుతాము, అడగదలుచుకున్నాము. ఆడోళ్ళమే పోతాము, మొగోళ్ళు కాదు. ఇంకా అప్పుడంటే మొగోళ్ళు దిగిరేమో, ఇప్పుడు ఆడోళ్ళమే పోతాము. ఆడోళ్ళని ఏం చేస్తారో చూస్తాము. చంపుతారా చంపని, వాళ్ళు చంపుతారా చంపని కూడా ఊరంతా కలిసి చంపని. ఇవన్నీ అయినప్పుడు చంపినట్టే లెక్క మమ్మల్ని. ఎక్కడికైనా సరే ఏ కోర్టు బంద్ చేయమన్నదో మమ్మల్ని, గ్రామ బహిష్కరణ చేయమని ఏ కోర్టు అన్నదో ఆ కోర్టు పోయి మాట్లాడతాం మేము. అక్కడికి ఎక్కడికైనా సరే మాకు మా కులాస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్లకు మా 10,000 వందనాలు. వాళ్ళందరూ వచ్చి మాకు సపోర్ట్గా నిలిచి మమ్మల్ని ముందుకు నడిపించమని కోరుతున్నాం. మాకు న్యాయం జరగాలి. మా విలేజ్లో మేము చేసిన తప్పు మా Village వాళ్ళు చూపించాలి మాకు.
Siddipet జిల్లా ఖాజీపూర్ గ్రామం ముదిరాజుల ఇప్పుడే వాళ్ళ బాధలు వాళ్ళ గోసలు ఇప్పుడు విన్నాము. నిజంగా ఇది ఒక నాగరిక అనాగరిక ప్రజలు అసలు ఏంది ఇది?
తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలము ఖాజీపూర్ గ్రామంలో మరి ప్రజా పాలన ఉందా, స్వతంత్రం ఉందా లేదా, మరి ఇది రాజరిక పాలన ఏం అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఆ ఖాజీపూర్లో భిక్షపతి అంటే ఆ ఖాజీపూర్కు చెందినటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా కలిసి ఇవాళ ముదిరాజులకు రావాల్సినటువంటి హక్కుని కాలరాస్తూ, ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని కాలరాస్తూ, ఇవాళ మీరు చేపలు పట్టుకోవద్దు, సొసైటీ చేసుకోవద్దు అని చెప్పి 1964 సంవత్సరంలోనే 98 జీవో జారీ చేసింది ఈ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు. దాని ద్వారా ముదిరాజులు మత్స్యకారులుగా గుర్తింపబడ్డారు. మత్స్యకారులు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో సొసైటీలు అవుతున్నాయి. సొసైటీల ద్వారా చేపలు పట్టుకొని జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. అదే ఆ బాటలో మరి ఖాజీపూర్ గ్రామస్తులు కూడా సొసైటీ ఉన్నది. ఆ సొసైటీలో కొంతమంది మా కొత్త వారిని చేర్చుకొని మళ్ళీ మాకు నూతన కమిటీ వేయమని చెప్పి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోగా అక్కడ మరి.